ఈరోజు టెక్స్టైల్ పార్క్లో ఒకరోజు నిరవధిక సమ్మెలో పాల్గొన్న కా టెక్స్టైల్ పార్క్ కార్మికులందరికీ మరి ఇక్కడ సమస్య ప్రధానమైనది ఏంటంటే మరి పూర్తి స్థాయిలో కార్మికులకు ఉపాధి లేక ఒకటి, మరి పది శాతం యారన్ సబ్సిడీ అనేది బతుకమ్మ చీరలు బ్లౌజ్ పీసులకు సంబంధించిన యారన్ సబ్సిడీ మరి ఎన్ని దఫాలుగా ప్రభుత్వం పరంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరు పట్టించుకోవడం లేదు. మరి దానిలో భాగంగానే ఈరోజు ఒకరోజు బంద్ పెట్టి టెక్స్టైల్ పార్క్ కార్మికులందరూ ఇక్కడ రోడ్డు మీద నిరాహార దీక్ష దీక్షలో పాల్గొనడం జరిగింది. మరి ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వము కార్మికులు రావాల్సిన పది శాతం యారన్ సబ్సిడీని వెంటనే వాళ్ళ ఖాతాలో జమ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రధానంగా. మరి ఇక్కడ టెక్స్టైల్ పార్కులో రోజు రోజు మూతపడుతున్న పరిశ్రమలను తెరిపించి కార్మికులకు నిరంతరం ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. మరి ఎప్పుడు పడితే అప్పుడు బంద్ పెట్టి ఒక గవర్నమెంట్ ఆర్డర్ నుండి పట్టుకొని ఇక్కడ యజమానులు నడుపుతూ ఉన్నారు. మరి అదే కాకుండా అన్ని విధాల వస్త్రాలు నడిపి కార్మికులకు నిరంతరం పని కల్పించే విధంగా చర్య తీసుకోవాలి. ఇటు యజమానులైనా మరి మా కార్మికులకు మరి ఈ యారన్ సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ యజమానులు కూడా మరి వాళ్ళు కూడా వినతి పత్రం ఇవ్వాలి. కార్మికులకు అందించే బాధ్యతగా వాళ్ళు కూడా కొద్దిగా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కార్మికులకు కూడా నిరంతరం పని కల్పించి వాళ్ళు కూడా ఇందులో మాకు సంబంధించిన విషయాన్ని కూడా వాళ్ళు పాల్గొని మా మాతో సహకరించాలని యజమానులను కూడా కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ఈ ఒక్కరోజు దీక్షలో భాగంగానే కాదు, మాకు ఈ సబ్సిడీ ఆర్ఎన్ సబ్సిడీ పడేంత వరకు మేము మళ్ళీ ఏదో ఏదో రకమైన పోరాటాలు చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి. మరి ఈ రెండు మూడు రోజులలో రావాల్సిన యారన్ సబ్సిడీ ఏదైతుందో కార్మికులు అందించి మరి ప్రభుత్వమైన ఈ నిరంతరం పని కల్పించి కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వం పైన ఉంది, ఇక్కడ టెక్స్టైల్ పార్క్ యజమానుల పైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
కార్మికుల ఉపాధి కోసం ఏర్పాటు చేసినటువంటి టెక్స్టైల్ పార్క్లో తరచూ పరిశ్రమలు బంద్ యజమానులు బంద్ పెట్టడం వల్ల ఈ టెక్స్టైల్ పార్క్ పార్క్పై ఆధారపడ్డటువంటి వందలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము మూతపడ్డ పరిశ్రమలన్నింటిని కూడా వెంటనే తెరిపించే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ప్రారంభించినటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా వెంటనే ప్రారంభించే విధంగా చర్యలు తీసుకొని కార్మికులకు ఉపాధి కల్పించాలని, అదేవిధంగా ఇక్కడ టెక్స్టైల్ పార్క్లో కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల యారన్ సబ్సిడీ డబ్బులను కాలయాపన చేయకుండా వెంటనే అందించాలనే డిమాండ్లతోని ఈరోజు textile park powerloom workers union C I T U ఆధ్వర్యంలో ఒకరోజు టెక్స్టైల్ పార్క్ బంద్ పెట్టి పార్కు గేటు ముందు నిరసన దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరే సిరిసిల్లాలో ఆకలి చావుల ఆప ఆత్మహత్యల నేపథ్యంలో గత ఇరవై సంవత్సరాల క్రితం అక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పిస్తూనే మెరుగైన వేతనాలు అందించే విధంగా ఇక్కడ ప్రభుత్వం టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ఇరవై సంవత్సరాలలో కూడా ఇప్పటి వరకు కూడా టెక్స్టైల్ పార్క్లో పూర్తి స్థాయిలో పరిశ్రమలు ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఒకానొక సందర్భంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో నూట పదిహేను పరిశ్రమలు ప్రారంభించి దాదాపు పదిహేను వందల మంది కార్మికులు ఉపాధి పొందినటువంటి టెక్స్టైల్ పార్క్లో ప్రస్తుతం చూసినట్లయితే కేవలము ఐదు వందల నుంచి ఆరు వందల పవర్ లూమ్స్ నడిచి నాలుగు వందల మంది కార్మికులకు మాత్రమే ఉపాధి దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కొంతమంది పవర్ లూమ్స్ అమ్మినటువంటి పరిస్థితుల్లో కార్మికులకు ప్రభుత్వ ఆర్డర్లు వస్తేనే ఇక్కడ యజమానులు పూర్తి స్థాయిలో పరి పరిశ్రమలు ఉన్న పరిశ్రమలు కూడా నడిపిస్తున్నారు. లేకపోతే బంద్ పెట్టడం వల్ల దీని మీద ఆధారపడ్డ కార్మికులు ఉపాధి కోల్పోయి సరైన వేతనాలు రాక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా కూడా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా పది శాతం యారన్ సబ్సిడీకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం సిరిసిల్లాలో కార్మికులకు అందించడం జరిగింది. మరి టెక్స్టైల్ పార్క్లో ఇంతవరకు అందించలేదు. ఈ విషయం మీద అధికారులకు ప్రజాప్రతినిధులు తెలియజేసినా కూడా అందిస్తామని చెప్తున్నారు తప్ప తీవ్రంగా కాలయాపన జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా ఈ ఒక్కరోజు బంద్ దీక్షా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు వెంటనే స్పందించి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి వెంటనే ఈ రెండు మూడు రోజులపై సబ్సిడీని అందించి ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకుంటే భవిష్యత్తులో పూర్తిగా ఈ నిరవధికంగా కూడా టెక్స్టైల్ పార్క్ బంద్ చేసి కార్మికులందరూ ఆందోళన బాట పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులకు ఉపాధి కల్పించాలని రెండు వేల మూడులో అప్పుడు ఆత్మహత్యలు జరుగుతున్న సందర్భంలో అప్పుడున్న ప్రభుత్వాలు మరి ఇక్కడ టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే తొలి టెక్స్టైల్ పార్క్గా సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ పేరుగాంచింది. ఇక్కడ సుమారుగా నూట అరవై ఐదు పరిశ్రమకు సంబంధించిన పరిశ్రమకు సంబంధించి ప్లాట్లు కేటాయించడం జరిగింది. మరి దాని తర్వాత కొంతకాలంలో నూట పన్నెండు వరకే మాత్రమే మరి అవి పరిశ్రమలు స్థాపించి అందులో పనులు కార్మికుల ఉపాధి కల్పించడం జరిగింది. ఆ రెండు వేల మూడు నుంచి రెండు వేల పది వరకు సుమారుగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది వర్కర్ కార్మికులకు ఉపాధి దొరికినటువంటి టెక్స్టైల్ పార్క్లో ఉన్నటువంటి పరిశ్రమ మరి ఇప్పుడు ప్రస్తుతం అది ఏ స్థితికి చేరుకున్నదంటే మొత్తం కార్ఖానాలు బంద్ పడి కేవలం ఇరవై మాత్రమే కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు దా సుమారుగా ఐదు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకే లూమ్స్ నడుస్తూ ఉన్నాయి. అవి కూడా సంవత్సరానికి మూడు నెలలు నాలుగు నెలలు మాత్రమే పని దొరుకుతూ ఉంది. మరి ఇప్పుడు మూడు వందల నుంచి నాలుగు వందల మంది కార్మికులకు మాత్రమే ఉపాధి దొరుకుతూ ఉంది. మరి దీనికి అందరికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి పెద్ద ఎత్తున మరి ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఉపాధి కల్పించాము. ఈ చుట్టుపక్కల జి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే ఉపాధి కల్పన గురించి ఏర్పాటు చేసినటువంటి టెక్స్టైల్ పార్కు దాన్ని పట్టించుకోకపోవడం, మరి ఇక్కడ అన్ని రాష్ట్రాల మాదిరిగా ఇక్కడ వసతులు కల్పించకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి కరెంటు సమస్య కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇంకా రవాణా ఇక్కడ ఉన్న రవాణాకు సంబంధించిన కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మరి ఇక్కడ ఆధునిక యూనిట్లు ఏర్పాటు చేయకపోవడం కావచ్చు, ఇవన్నీ లోపల వలన ఇక్కడ పరిశ్రమ అభివృద్ధి జరగలేదు. దాంతోపాటు ఇక్కడ ఉన్న యజమానులు కూడా మరి ఇక్కడ స్వయం కృషితోటి మరి దాన్ని మార్కెట్ డెవలప్మెంట్ చేసుకొని మరి ఇక్కడ కార్మికులు ఉపాధి కల్పిద్దామనే ఆలోచన కూడా లేకపోవడం, ప్రస్తుతం ఇప్పుడు ఉన్న పరిస్థితి లోపల కేవలం ప్రభుత్వ ఆర్డర్ల మీదనే ఇంత పెద్ద టెక్స్టైల్ పార్కు నడవడం జరుగుతూ ఉంది. అది కూడా ఆ ఆర్డర్లు వచ్చినందుకు సంవత్సరానికి మూడు నాలుగు మాసాలు మాత్రమే ఈ పని దొరుకుతూ ఉంది కార్మికులు. మిగతా ఏడెనిమిది నెలలు పని దొరకని పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో కార్మికులు నాలుగు మాసాలు పనిచేసి మరి ఏ విధంగా వాళ్ళు బతుకుతారు? మరి ఈ పని చేసుడా వద్దా? మరి వేరే పని రాని కార్మికులు ఈ నాలుగు నెలల పని గురించి వేసి చూసి ఆ తర్వాత మిగతా టైంలో అప్పులు చేసుకొని తీవ్ర ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. మరి ఈ విషయాల మీద మేము అనేక సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు, ఇక్కడ ఉన్న యజమానులకు కావచ్చు, మరి ఇక్కడ ఉన్న యజమానులకు కూడా మీరు బతుకమ్మ ఆర్డర్తో పాటు వేరే మార్కెట్ దొరికి తీసుకొని మరి నిరంతరం పని కల్పించాలి. కార్మికులు ఏ రోజు ఆ రోజు పని చేస్తేనే మరి వాళ్ళ కడుపు నిండుతుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. మీ లాభాల గురించి మాత్రమే ఆలోచించి మీకు లాభం వచ్చినప్పుడే నడిపి ఆ తర్వాత బంద్ చేస్తే కార్మికులు ఎటుపోవాలని కూడా ఈ సందర్భంగా మేము గతంలో మూడు నాలుగు నెలల కింద ప్రా ప్రారంభించినప్పుడు చెప్పడం జరిగింది. అప్పుడు ఏమన్నారంటే మరి అప్పుడు ఇక్కడ నుంచి మేము ఖచ్చితంగా మేము నిరంతరం నడుపుతామని చెప్పడం జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. మరి ఇటు ప్రభుత్వాలు ఇటు యజమానులు వలన ఇక్కడ మొత్తం కార్మిక వర్గం నష్టపోతూ ఉంది. మరి ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మూడుకు సంబంధించిన యారన్ సబ్సిడీ అవుతుందో అది టెక్స్టైల్ పార్క్ రావడం లేదు. దానికి సంబంధించి చాలా తక్కువ, గతంలో రూపాయి నలభై ఐదు పైసలు యారన్ ఒక మీటర్కి ఇస్తే మరి ఇప్పుడు కేవలం మీటర్ ముప్పై పైసలు ఇవ్వ ఇస్తామని చెప్పడం సరైన పద్ధతి కాదు. మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే మరి వాళ్ళకు గతంలో ఇచ్చిన మాదిరిగానే యారన్ సబ్సిడీ డబ్బులు విడుదల చేయాలి. మరి ఆ దాని మీదనే ఇప్పుడు మేము ఒకరోజు నిరసన దీక్ష సిఐటి ఆధ్వర్యం టెక్స్టైల్ పార్క్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. కాబట్టి కాబట్టి వెంటనే అధికారులు స్పందించి యారన్ సబ్సిడీ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు వీళ్ళకి నిరంతరం పని పని కల్పించే విధంగా యజమానులపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలని తెలియజేస్తున్నాం.